అందరికీ నమస్తే అండి. ఇంతకుముందు వశిష్ట గోదావరి తీరంలో ప్రకృతి అందం, చిన్నమల్లం గ్రామం గురించి వీడియో చాలా బాగా ఆదరించారు. ఈ వీడియో కూడా రెండో పార్ట్గా machenamma అమ్మవారి గురించి ఈరోజు పూర్తిగా చూపిస్తాను అనమాట అండి. మనం ఆచంట నుంచి కోడేరు చేరుకున్నాం. ఇక్కడి నుంచి అమ్మవారి ఆలయం మరో 3 కిలోమీటర్లు ఉంటుంది. పచ్చని బ్యాంక్ కెనాల్ వెంబడి ఈ రహదారి చాలా బాగుంటుంది. ఇంతకు ముందు వీడియోలో కూడా ఈ రహదారిని చూపించాం కాబట్టి ఈ రహదారి వెంబడి వేగంగానే ప్రయాణం చేసి అమ్మవారి చరిత్ర చూపిస్తానండి. నిజంగా ఇక్కడ ఒక అద్భుతమైన చరిత్ర, అంటే ఇది యథార్థ గాథ. మచేన అమ్మవారి వెలవటానికి, ఇక్కడ గ్రామస్తులు పూజలు అందుకోవటానికి గల కారణాలు వెనక ఒక వాస్తవ గాథ ఉందండి. ఇది 400 సంవత్సరాల కిందట జరిగిందని చెప్తారు. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే ఈ గ్రామదేవత తల్లి కూతుళ్ళు అనమాట అండి. ఈ గోదావరి గట్టున భూమి లోపలకు దిగి అక్కడ శిలగా మారిపోయారు ఆ తల్లి కూతుళ్ళు. అసలు తల్లి కూతుళ్ళు శిలగా మారిపోవట కారణాలు ఏమిటనేది ఈ ఆలయం ప్రత్యేకత అండి. ఇది చరిత్ర. ఇప్పుడు ఈ ఆలయం చాలా అందమైన ప్రకృతి ప్రాంతంలో ఉంటుంది. చూసారా, బ్యాంక్ కెనాల్లో పైన గోదావరి గట్టుకి వంతెన నిర్మించారు. ఇది భక్తుల సౌకర్యం కోసం చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది బ్యాంక్ కెనాల్ చూసారా ఎంత పచ్చగా ఉందో. ఇది అమ్మవారి ఆలయం అండి. ఇప్పుడు మనం అమ్మవారి ఆలయానికి వచ్చాం. ఇంతకుముందు వీడియోలో కూడా ఆలయాన్ని చూపించి సంక్షిప్తంగా వీడియో ముగించాను అనమాట అండి. ఈరోజు అమ్మవారి ఆలయ చరిత్రను వివరిస్తాను. ఇప్పుడు మనం ఆలయం వద్దకు చేరుకున్నామండి. ఆలయం పక్కనే కనిపిస్తుంది కదా గోదావరి, వశిష్ట గోదావరి. చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఈ ఆలయం ఉంటుందండి. చూడండి, ఇక్కడ మర్రి చెట్టుకు కట్టారు చూసారా. ఇవన్నీ మొక్కుబడులు అనమాట అండి. మొక్కుబడి చెల్లింపుల కోసం కోరికలు కోరుకుంటూ ఆ ముడుపులు ఇక్కడ కడతారనమాట అండి. కొన్ని వందల మంది ఇక్కడ ప్రతి వారం తమ కోరికలను ముడుపులుగా చేసి ఇక్కడ ముడుపులు కట్టి అమ్మవారిని మొక్కుకుంటారు. తమ కోరికలు నెరవేర్చాలని ప్రార్థిస్తారు. ఇక్కడ ఇది ఒక వాతావరణం, ఇది ఒక సాంప్రదాయం. ఇటువంటి సాంప్రదాయం చాలా చోట్ల ఉంటుందనుకోండి. ఇక్కడ కొత్త ట్రాక్టర్ చూసారా? అమ్మవారి దగ్గర పూజలు చేసి ట్రాక్టర్ని ప్రారంభించడానికి ఇక రైతు ఇక ఆలయం దగ్గరికి కొత్త ట్రాక్టర్ని తీసుకొచ్చారనమాట అండి. వశిష్ట గోదావరి లంక ప్రాంతం అనమాట అండి ఇది. ఆలయం చుట్టూ వారంలో 3 సార్లు అనేక ప్రాంతాల నుంచి భక్తులు వచ్చి ఇక్కడ అమ్మవారికి మొక్కుబడి చేసుకుని అక్కడ ఆహారం వండుకుని తిని మళ్ళీ వారి నివాసాలకు వెళతారు. అనేక వేల మంది వస్తూ ఉంటారండి. ఈ వాతావరణం చూడండి ఎలా ఉందో. ఇక్కడ భోజనం వండుకోవడానికి కూడా వసతులు నిర్మించారు. ఇది దేవాదాయ శాఖ ఆలయం కాబట్టి దేవాదాయ శాఖ అన్ని వసతులు కూడా కల్పించిందండి. ఈ ప్రాంతం పక్కనే చూసారు గోదావరిని ఒక్కసారి చూసి మళ్ళీ ఆలయం దగ్గరికి వెళదాం. ఇప్పుడు మనం machenamma అమ్మవారి ఆలయం దగ్గరికి వెళుతున్నామండి. ఈ ఆలయం ముఖద్వారం పైనే మనకు machenamma అమ్మవారు అంటే machenamma ఆమె కూతురు, ఆమె కూడా చిన్న వయసులోనే ఇక్కడ శిలగా మారిపోయారు. చూసారా, ఇక్కడ గోడ మీద అష్టలక్ష్ములను చాలా అందంగా ఏర్పాటు చేశారండి. చూసుకుంటే ఈ ప్రహరీ వెంబడి చక్కగా అష్టలక్ష్ములను ఏర్పాటు చేశారు. ఈ ద్వారం దగ్గర చూసారా, పిచ్చుకల కోసం పక్షుల కోసం ధాన్యాన్ని కుచ్చె ఏర్పాటు చేశారు. ఇది గ్రామీణ సంస్కృతికి ఒక అద్దం పట్టే అలవాటు అనమాట అండి. ఇక్కడ అష్టలక్ష్ములుతో పాటు చివరిగా వినాయకుడిని కూడా ఏర్పాటు చేశారు. వినాయకుడి విగ్రహం ఉంది చూడండి ఇక్కడ. చుట్టూ చక్కటి ప్రకృతి. ఇప్పుడు మనం machenamma అమ్మవారి విగ్రహం ఈ ద్వారం పైన ఏర్పాటు చేశారు చూడండి. తల్లి కూతురు అనమాట అండి. ఈ కథ వెనక ఒక సంఘటన దాగి ఉంది. ఇప్పుడు ఆ కథ మనం ఒకసారి విందామండి.
machenamma అమ్మవారు పెదమల్లం గ్రామ ఆడపడుచు అంటండి. సుమారు 400 ఏళ్ల క్రితం ఈమెకి వివాహం జరిగినప్పుడు ఈమె భర్త ఒక గురువు దగ్గర శిష్యుడిగా ఉండేవారు. ఆయన తన శిష్యులను కాశీకి తీసుకెళ్ళినప్పుడు ఈ machenamma భర్తను కూడా తీసుకెళ్ళాడు. ఆ సమయానికి machenamma గర్భవతిగా ఉంది. అయితే ఈయన ఒక రెండు మూడేళ్ల తరువాత మళ్ళీ స్వగ్రామం వచ్చేసరికి machenamma రెండేళ్ల వయసున్న బిడ్డతో కనిపించింది అనమాట అండి. అయితే ఈమె విస్తుపోయే విధంగా భర్త అనుమానించారు. ఇదేంటి, నేను కాశీ వెడితే నీకు ఈ పిల్ల పుట్టుక ఎలా సాధ్యపడింది అనేది ఆయన అనుమానం వ్యక్తం చేశారు. నిజానికి భర్త వెళ్ళే నాటికే machenamma గర్భవతి. ఈ విషయం అవగాహన లేని భర్త ఈమెను అనుమానించారు. అయితే ఈమె లక్ష్మీదేవి భక్తురాలు అనమాట అండి. ఆ భక్తి ఏంటి, ఆ కథ ఏంటి అనేది ఇక్కడ ఆలయ పూజారి శ్రీనివాస్ గారు మనకి చెప్తారు. ఒక్కసారి గర్భగుడి చూడండి. ఇక్కడ గర్భగుడి కింద లోతుకంట ఉంటుంది. ఇక్కడ అమ్మవారు అంటే ఇక్కడ ఈ machenamma ఆమె కుమార్తె శిలగా మారిపోయి ఈ భూమిలోకి వెళ్ళిపోయారు అనమాట అండి. దానికి కారణాలు ఏంటో ఆ సంఘటన అంతా ఇప్పుడు మనకి పూజారి గారు వివరిస్తారు. మీరు ఒక్కసారి ఇక్కడ లొకేషన్ చూడండి. ఇప్పుడు ఆ వెండు తొడుగు వెనుక భాగంలో ఒరిజినల్ machenamma ఆమె కుమార్తె శిలా విగ్రహాలు ఉంటాయండి. పైన వెండి తొడుగు తొడిగారు అనమాట. ఈ చరిత్రను ముందు సంక్షిప్తంగా పూజారి గారు వివరిస్తారు.
పైన అమ్మవారి వెలిసిన విగ్రహాలు, ఆ విగ్రహాలు కింద ఉంటే పైన వెండి తొడిగారు. జిల్లా ఆచంట మండలం పెదమల్లం గ్రామం ఆడపడుచు ఈవిడి. సుమారు ఈవిడ వెలిసి 400 సంవత్సరాలు పైబడి అవుతుంది. ఇవి చిన్నప్పటి నుంచి కూడా లక్ష్మీదేవి భక్తురాలు. లక్ష్మీదేవి పూజ అయితే లక్ష్మీదేవి పూజ చేసుకుంటే లక్ష్మీదేవి వచ్చి పక్కన కూర్చునేది అన్నమాట భక్తురాలు. మీరు అయితే మనసులో ఏమనుకుంటే జరిగింది. తర్వాత పెళ్ళి అయింది. పెళ్ళి అయిన తర్వాత భర్త ఒక గురువు గారి దగ్గర ఒక ఆశ్రమంలో ఒక శిష్యుడి కింద పనిచేస్తున్నాడు. పనిచేస్తానికి గురువు గారు ఏం చేయాలి, కాశీ వెళ్తాను ఆయన చూసి రావాలి, మరి నాకు కూడా నువ్వు రావాలని చెప్పి భర్తను కోరుకోవాలంట. భర్త ఇంటికి వెళ్ళి భార్యతో చెప్పేసి గురుగారు కూడా కాశీ వెళ్ళిపోయాడు. కాశీ వెళ్ళేదానికి ఆవిడ నెలగర్భిణి. నెలగర్భిణి సంగతి భర్త చెప్పలేదని వెళ్ళేటప్పుడు. ఎందుకు చెప్పలేదంటే పూర్వం రోజుల్లో మూడో నెల కానీ నాలుగో నెల వస్తే కానీ సిగ్గే చెప్పేవారు కదంట. అలాగే నెలగర్భిణి నిగ్రహమైంది, పాప పుట్టింది. భర్త ఎప్పుడో 3 సంవత్సరాలు పోయింది, కాశీని తిరిగి వచ్చాడు. ఈ పాప ఎవరు ఏంటంటే మన పాప మన పుట్టినామని చెప్పింది ఈవిడ. చెప్పినా కూడా భర్త నమ్మలేదంట. ఇదే నేను ఖాళీ మనిషి కదా, ఖాళీ మనిషి కదా, ఇప్పుడు పాప అని చెప్పి భార్యను అనుమానించి ఆ రోజు గారు భర్త భార్య మాట మాట పెరుగుతుందంట. అలా కొద్ది రోజులు పోయింది. ఊళ్ళో గ్రామస్తులు కూడా భర్త ఏమో కాశీ వెళ్ళాడు, ఇదేమో పాప పుట్టింది అని చేత ఈవిడ అని చెప్పేసి ఆ గ్రామస్తులు కూడా అందరూ అనుమానిస్తే భర్త విని ఇదే నా భార్య గురించి కూడా అలా మాట్లాడుతున్నారని చేత ఈవిడ తీసుకెళ్ళి వాళ్ళు పుట్టిల్లు తీసుకెళ్ళి చేపట్టేద్దామని చెప్పి వాళ్ళు పుట్టిల్లు పెదమల్లం గ్రామం, ఈవిడ పుట్టిల్లు పెదమల్లం గ్రామం తీసుకెళ్దామని చెప్పి భార్య భర్త పాపతో సైతం ముగ్గురు కలిసి ఏడుకుంటంలో బయలుదేరారంట. ఊరు పొలి machenamma Pedamallam గ్రామం పొలిమేర దగ్గరికి వచ్చిన దగ్గర ఇప్పుడు అని చెప్పి పాప ఎలా పుట్టిందని చెప్పి భర్త మా భార్య నిర్బంధించాడు. నిర్బంధంతో భర్త ఇదేంటంటే ఎవరైతే చెప్పి మాట విని నన్ను ఇక్కడ తీసుకొచ్చి నిర్బంధిస్తున్నారు, మీ మాటల వరుస చూస్తే నా పుట్టిని తీసుకెళ్ళి చేపట్టినట్టుగా ఉంది, సరే మీకు ఉండ మళ్ళీ చెప్తుంది. పాప సంకనేసి ఆ ఏటుగొట్టు నుంచి కిందకు వచ్చి ఒక పొదలుండి పొదల పక్క వచ్చి, అమ్మ భూదేవి మాత, నేను ఏ పాపం ఎరగ నా భర్త నన్ను ఇలా నిందిస్తున్నాడు, నేనే కానీ సరే భగవతిని అయితే నన్ను గర్భంలో చేర్చుకొని చెప్పి పైన ఉన్న ఆకాశాన్ని కింద భూదేవిని కోరుకున్నంతో ఆ భూమి అలా ఖాళీ ఇస్తే ఆ ఖాళీలోంచి ఇప్పుడు పాప సైతం భూగర్భంలో కింద దిగిపోయింది అన్నమాట. భూగర్భంలోకి దిగిపోయి భూమి పైన శిరస వరకు ఆగిపోయినట్టు ఇద్దరు కూడా తల్లి కూతురు ఆగిపోతుంది. భర్త వెళ్ళి వెళ్ళిన భార్య ఇంకా రావట్లేదు, వాడు వెళ్ళిన చోట ఏదో శబ్దాలు వినపడుతున్నాయి, ఒకసారి చూసొద్దామని చెప్పి వస్తారు కాబట్టి ఇప్పుడు శిరస వరకు కనిపిస్తుందంట. ఇదే నెల దిగిపోని చెప్పి గవగవని జుట్టుపట్టు లాగుతుంటే రావక ఆవిడ జుట్టుపట్టు లాగుతుంటే జుట్టు వెంట్రుకలన్నీ చేతికి వస్తాయి కానీ ఇటు భూమి పైన శిలాగ్రహంగా మారిపోయింది. మారిపోతుంది. చుట్టుపక్కల ఆయన భయం వేసి వెళ్ళిపోయాడంట. వెళ్ళిపోయిన తర్వాత చుట్టుపక్కల గ్రామస్తుల కల్లో కనిపించి నేను పలానా అడవిలో పలానా విధంగా machenamma దాకా తెలిసి చెప్తే అందరూ వచ్చి ఇక్కడ పూజ చేసుకోవడం జరుగుతుంది. అలా కాదు కొద్ది రోజులు పోయిన ఊళ్ళో గ్రామస్తులు మా వాడి మనసులో ఏమనుకుంటే జరుగుతున్నాయని చెప్పి ఇక్కడ మనం వచ్చి ఇక్కడ మనం ఏమనుకుంటే జరుగుతున్నాయి, కానీ ఇక్కడికి వచ్చి ఈవిని పూజించాలంటే మన ఊరు దూరం అయిపోయింది, ఇదంతా అడవి కింద ఉంది, అని చేత విగ్రహం తీసుకెళ్ళి మన పెదమల్లం గ్రామంలో గుడి కట్టుకుందామని చెప్పి విగ్రహాల చుట్టూ మడతవుతుందని తీద్దామని వీళ్ళు ఎంత లెక్క తవ్వినా తవ్వి కొద్ది మట్టి వస్తుంది తప్ప ఇటు తవ్వి కొద్ది కింద దిగిపోతుందండి. ఆవిడ ఎంతలో తెల్లాలనుకున్న అంతలో ఇల్లు ఆగిపోయి అప్పుడు అమ్మవారు ఇంకో మనిషికి వాలి, మీరు ఎంత లెక్క తవ్వినా మీకు శిరస్సు వరకే కనిపిస్తుంది తప్ప మీకు పూర్తి విగ్రహం కనిపించదు, మీరు అంతగా కాదు కూడా తవ్వితే మాత్రం మీకు కనిపించే విగ్రహాలు కూడా కనిపించదు, నన్ను తీసుకెళ్ళి ఎక్కడ గుడి కట్టినాక పిలిస్తే నేను ఊరికి దూరంగా ఇక్కడ ఉండాలంటే అప్పటి నుంచి కూడా ఇక్కడే ఆవిడ ఏమన్నమాట వెలిసింది ఆవిడ. ఇక్కడ ప్రత్యేకంగా ఏంటంటే మే నెలలో వైశాఖ మాసంలో అమ్మవారికి తీర్థం జరుగుతుంది. పెదమల్లం గ్రామంలో వీరు పుట్టింటి కదా పెదమల్లం గ్రామం, అక్కడ జరుగుతుంది అన్నమాట. మే నెల వైశాఖ మాసం తొలి మంగళవారం అమ్మవారిని పుట్టింటి తీసుకొస్తాం నడివీధికి. ఆ తర్వాత 23 రోజులు గ్రామోత్సవం జరిగితే తీర్థం జరుగుతుంది అనమాట మే నెలలో వైశాఖ మాసం. అలాగే ఇక్కడ ఏంటంటే నలుమూల నుంచి వచ్చి ప్రతి భక్తులు కూడా ఆదివారం, మంగళవారం, బుధవారం కూడా వస్తారు. అలాగే ప్రతి శుక్రవారం కూడా ఇక్కడ నడిచొచ్చే వాళ్ళు కొంతమంది ఉంటారు. గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసి ఈ ప్రసాదాలు అవి పట్టుకొచ్చి అమ్మవారికి సమర్పించుకుంటూ కుంకుమ పూజ జరుగుతూ ఉంటాయి.
ఇదండి మచేన అమ్మవారి ఆలయ చరిత్ర. మచేన అమ్మవారు లక్ష్మీ భక్తురాలు కావటం వల్ల ఆమె కోరుకున్నది జరుగుతుందన్నమాట అండి. భర్త అనుమానించటంతో ఇక్కడే అంటే అత్తవారింటి నుంచి ఈమె వస్తూ పెదమల్లం పొలిమేరలో ఈ ప్రాంతంలో ఆగి ఇక్కడ శిలగా మారిపోయింది అనమాట అండి. ఈ ఆలయం ఎదురుగా గోదావరి మాత కూడా ఉంది. అమ్మవారి గోదావరి మాతను ఒకసారి చూడండి. ఇక్కడ గోదావరి చాలా అందంగా ఉంటుందండి. అంటే గోదావరికి ఇక్కడ రేవు కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడికి వచ్చిన భక్తులు రేవులో స్నానం కూడా చేసి పూజాదికాలు నిర్వహించుకుంటారు. ఇక్కడ గోదావరి తీరంలో ఈ గోదావరి అందం, ఈ ప్రకృతిని ఒకసారి చూస్తే, అంటే ప్రస్తుతం గోదావరిలో నీళ్లు తక్కువగానే ఉన్నాయి. మీరు ఒకసారి చూడవచ్చు. గోదావరి వివిధ ప్రాంతాల్లో వివిధ రకాల అందంగా కనిపిస్తుందండి. ఇక్కడ చూసారా, గోదావరి చాలా సహజంగా ఉన్నాయి నీళ్లు. అంటే నీటి ప్రవాహం చాలా స్లోగా ఉంది, నీళ్లు కూడా చాలా స్వచ్ఛంగా ఉన్నాయన్నమాట అండి. ఇదిగో భక్తుల కోసం నిర్మించిన రేవు ఇది.
machenamma అమ్మవారు నిజంగా అంటే ఆవిడ లక్ష్మీదేవి భక్తురాలు కావటం వల్ల అనుమానించిన భర్తకు ఇక మనం కలిసి ఉండలేమన్న ఆవేదనతో తను తానే శపించుకుని ఇలా భూమిలోకి వెళ్ళి శిథిలమైపోయారు అనమాట అండి. శిలగా మారిన ఈ అమ్మవారిని భక్తులు చాలా నమ్మకంతో కొలుస్తారనమాట అండి. ఆమె మనసులో ఏదనుకుంటే జరుగుద్ది, అలా విధంగా ఆమెను కొలిస్తే మనం ఏమనుకున్నా జరుగుద్ది అనేది ఇక్కడ నమ్మకం. ఇందులో ఒక విశేషం ఉందండి. ఇక్కడ ఆలయం గోపురం పైన తాటాకుతో ఉన్నట్టు మీకు గోపురం ఉన్నట్టు ఇందాక వీడియోలో మీరు చూసే ఉంటారు. అంటే ఇక్కడ ఆమె కోరుకున్నారు, నాపై ఎండ వాన చినుకులు పడాలి, అదేవిధంగా నన్ను ఇక్కడే ఉంచండి అని భక్తుల కల్లో కనిపించారంట. అందువల్ల ఇక్కడ ఉన్న ఈ విగ్రహాలను పెదమల్లం ఊరు అంటే ఇక్కడ సుమారు 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఊరికి తీసుకెళ్లాలని గ్రామస్తులు చేసిన ప్రయత్నాలు ఫలించలేదనమాట అండి. అందువల్ల ఇక్కడే ఆలయం నిర్మించి ఇప్పటికీ అలా తాటాకు గోపురం అనమాట అండి. ఇక్కడ వీరిద్దరి తల వెంట్రుకలు పట్టుకున్నాడు అనమాట అండి అతను, ఈ machenamma భర్త. అయితే వీరు శిలగా మారిపోయినప్పుడు ఆ వెంట్రుకలు అతని గుప్పిట్లో ఉండిపోతే ఇక్కడ విసిరేశారంట. ఇగో ఇక్కడ కనిపిస్తున్న 2-3 చెట్లు ఆ పేర్లు ఏంటో ఇప్పటికే చెప్పలేరు అనమాట అండి. మర్రి చెట్టు కాకుండా ఇక్కడ చుట్టూ ఇగో 2 చెట్లు ఉంటాయి. ఆ కనిపించే చెట్లు ఇగో ఇప్పుడు ఈ గోపురం పైనుంచి చూడండి, తాటాకు గోపురం కనిపిస్తుంది కదండి, చుట్టూ ఆలయం. అంటే ఇలా ఈ ఆలయం చాలా ప్రత్యేకత కలిగింది అనమాట అండి గోదావరి తీరంలో. ఇక్కడ చాలా నమ్మకమైన సెంటిమెంట్ ఉంది. ఈ ఆలయం చుట్టూ ప్రకృతి కూడా చాలా బాగుంటుంది చూడండి. ఇక్కడ బ్యాంక్ కెనాల్ అంటే గోదావరి జలాలతో కనిపించే దూరంగా తోటలు, గోదావరి లంక అందాలు, ఇవన్నీ ఇక్కడికి వస్తే ఉదయాన్నే వచ్చిన భక్తులు చాలా ప్రశాంతంగా ఇక్కడ అమ్మవారి మొక్కుబడులు తీర్చుకుని కాంచేపు విశ్రమించి వెళతారనమాట అండి. ఈ ఆలయ చరిత్ర నిజంగా జరిగిందనేది చెప్తారు. ఒక ఆసక్తికరమైన చరిత్ర ఇది. నిజంగా ఒక జీవితాన్ని ఇవ్వటం కోసం నమ్మకంగా పెళ్లి చేసుకుని కాపురానికి వచ్చిన భర్త అనుమానిస్తే ఇక నా జీవితమే వృధా అన్న కమిట్మెంట్. అంటే ఆ రోజుల్లో అంతా మహిళలు ఆ సిన్సియారిటీ, ఆ నమ్మకం, ఆ భక్తి ఇవన్నిటికీ నిదర్శనమే machenamma అమ్మవారు. ఎప్పుడన్నా మీరు వెళ్ళాలంటే మార్టేరు నుంచి కోడేరు వచ్చి కోడేరు నుంచి ఇక్కడికి రావచ్చు. రహదారి సౌకర్యం చాలా బాగుంటుంది. మార్టేరు నుంచి సుమారు 15 కిలోమీటర్లో ఈ అమ్మవారి ఆలయం ఉందండి. ఈ వీడియోపై మీరు కామెంట్ చేస్తారని ఆశిస్తున్నానండి. నమస్తే.